ఆగస్టు ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇరవై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక ఒక ముందు ఒక పదహైదు ఇరవై రోజులు, ఒక పది పదిహేను రోజుల ముందు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో దిగుమతులు సరుకులు చూసుకుంటే వచ్చిన సరుకులు కొన్ని వచ్చినా కూడా అందులో క్వాలిటీలు చాలా తక్కువ. క్వాలిటీలు కూడా ఎక్కడో ఒకటి ఒక ఐదు శాతం మాత్రమే క్వాలిటీలు వచ్చేటివి, తొంభై శాతం అంతా అన్క్వాలిటీలు వచ్చేవి. కానీ ఒక మూడు నాలుగు రోజుల నుంచి మదనపల్లి మార్కెట్లో అయితే క్వాలిటీలు అయితే తొంభై శాతం వరకు వస్తున్నాయి, అన్క్వాలిటీలు కూడా అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. ఈరోజు అయితే ప్రతి మండీలోనూ క్వాలిటీ అయితే వచ్చింది. ఇక ఈరోజు దిగుమతి తగ్గింది, అది కాక పండగ కొంచెం స్వల్పంగా ధర పెరిగింది. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికింది. రెండో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది ఇరవై, ఎనిమిది నలభై, ఎనిమిది అరవై, ఎనిమిది ఎనభై, తొమ్మిది వందల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మదనపల్లి మార్కెట్లో తొమ్మిది వందలు టాప్ రేట్.